అగ్ని, నిప్పు ఎంత అవసరమో అంతే భయంకరంగా ఉంటుంది.
అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు ప్రథమ చికిత్సను ఎలా చేయాలో నేర్చుకోవడానికి మొదట అగ్ని త్రిభుజం గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ త్రిభుజంలో మూడు భుజాలు కలిసినప్పుడు అగ్ని పుడుతుంది.
మరియు వాటిలో ఏదైనా ఒకటి తొలగించినప్పుడు మంటలు ఆరిపోతాయి. అగ్ని త్రిభుజం యొక్క మూడు భుజాలలో మొదటిది ఇంధనం లేదా మంట అంటుకునే ఏదైనా వస్తువు.
రెండవది ఆక్సిజన్, మూడవది వేడి, ఉష్ణం, అంటే ఏదైనా వస్తువుకు మంటలు అంటుకునే ఉష్ణోగ్రత. ఈ మూడింటిలో ఏదో ఒకదాన్ని తొలగిస్తే మంటలు ఆరిపోతాయి. ఈ ప్రాథమిక అవగాహనతో అగ్ని ప్రమాదానికి గురైన వ్యక్తికి ప్రథమ చికిత్స ఎలా చేయాలో చూద్దాం. అగ్ని ప్రమాద బాధితులకు ప్రథమ చికిత్స, First aid for fire victim. అన్నిటికన్నా ముందు అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు మీకై మీరు ఎప్పుడూ ప్రమాదంలోకి వెళ్ళకండి. ఇతరులకు సహాయం చేయడానికి ముందు మీ సొంత భద్రతపై దృష్టి పెట్టండి.
हाँ, सांस भी चल रही है।
అగ్ని ప్రమాదం జరిగితే ముందుగా అగ్నిమాపక సిబ్బందికి ఫోన్ చేయాలి.
थोड़ा जल रखी है पर ज़्यादा नहीं। आप जल्दी आइए।
నెంబర్ వన్ జీరో వన్ ఒకటి సున్నా ఒకటి.
नीचे वाले चुकी है यहाँ पर।
దేశంలో ఎక్కడైనా అత్యవసర పరిస్థితుల్లో అంటే అగ్నిమాపక పరిస్థితుల్లో మీరు
వన్ వన్ టూ ఒకటి ఒకటి రెండుకు డయల్ చేయవచ్చు.
కాల్లో స్పష్టమైన సమాచారం అందించాలి. మంటలు ఎక్కడ ప్రారంభమయ్యాయి, మంటలు ఎంత తీవ్రంగా ఉన్నాయి మరియు లోపల పరిస్థితి ఏమిటి, అందులో ప్రజలు చిక్కుకున్నారా? సాధ్యమైనప్పుడు మాత్రమే మీరే స్వయంగా మంటలను ఆర్పడానికి ప్రయత్నించండి. ముందుగా బాధితుల్ని మంటల నుంచి దూరంగా లేదా బయటికి తీసుకురావడం అవసరం. బాధితుల్ని సురక్షిత ప్రాంతానికి తరలించాలి. ప్రథమ చికిత్స నియమాల ప్రకారం బాధితుల పరిస్థితిని అంచనా వేయండి. బాధితులకి భరోసా ఇవ్వండి. బాధితులు ఎక్కడ మరియు ఎంత మేర కాలిపోయారో తనిఖీ చేయండి. కాలిన గాయాలను కుళాయి నీటితో చల్లబరచండి. ఐస్ లేదా చల్లటి నీటిని అస్సలు ఉపయోగించవద్దు. చల్లబరిచిన తర్వాత కాలిన ప్రాంతాన్ని శుభ్రమైన కాటన్ వస్త్రంతో కప్పండి మరియు బాధితుల్ని వీలైనంత త్వరగా ఆసుపత్రికి తీసుకువెళ్ళండి. అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు పొగ కారణంగా ఒక్కోసారి బాధితులకి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలగవచ్చు. దాని లక్షణాలను తెలుసుకోండి. బాగా దగ్గు రావడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది లేదా ఊపిరి ఆడకపోవడం, మాటలో మార్పులు, నోరు లేదా ముక్కు దగ్గర మసి లేదా మంట, వాంతులు లేదా వికారం. ఒకవేళ బాధితుల పల్స్ కొట్టుకోకపోయినా మరియు శ్వాస అందకపోయినా అంబులెన్స్ కోసం వేచి ఉండే సమయంలో సిపిఆర్ ఇవ్వండి. సిపిఆర్ అనేది ప్రాణాలను కాపాడే ప్రక్రియ. మోచేతులను నిటారుగా ఉంచుతూ ఛాతీని కిందకి నెట్టండి.
సిపిఆర్ తెలుసుకోవడానికి మీరు ఈ సిరీస్ యొక్క వీడియోను చూడవచ్చు. మంటల్లో చిక్కుకోవడం అనేది తీవ్రమైన ప్రమాదం. బాధితులు షాక్లో ఉండవచ్చు. దీని లక్షణాలు: ఆందోళన, ఎక్కడ ఉన్నారో ఏం జరిగిందో అర్థం కాక అయోమయంలో ఉంటారు. శ్వాస ఇబ్బంది వలన ఉక్కిరి బిక్కిరి అవుతారు. బలహీనమైన పల్స్, నాడి, పాలిపోయి ఉంటారు. ఈ లక్షణాలు ఏవైనా కనిపిస్తే బాధితులను బహిరంగ ప్రదేశంలోకి తీసుకువెళ్ళండి. వారిని పడుకోబెట్టండి. కాళ్లను దిండు ఆధారంతో కొద్దిగా పైకి పెట్టండి. బాధితుని శరీరం చల్లబడిపోకుండా దుప్పటిని కప్పండి. వీలైనంత త్వరగా వైద్యుణ్ణి సంప్రదించండి. అగ్ని ప్రమాదానికి మరిన్ని ముఖ్యమైన విషయాలు: బాధితులు పూర్తిగా స్పృహలో ఉన్నప్పుడు మాత్రమే మంచినీరు ఇవ్వాలి. వారి బట్టలకి మంటలు అంటుకుంటే గుర్తుంచుకోండి, stop, drop and roll. Stop అంటే వ్యక్తి కదలకుండా ఉండాలి, పరిగెత్తకూడదు. డ్రాప్ అంటే నేలపై పడుకోవాలి, వీలైతే చేతులతో ముఖాన్ని కప్పి ఉంచాలి. తర్వాత రోల్ అంటే నేలపై దొర్లాలి. ఇలా చేయడం వల్ల మంటలకి ఆక్సిజన్ అందకుండా ఆర్పివేయబడతాయి. వీలైతే మీరు గోనె సంచి లేదా దుప్పటితో మంటలను ఆర్పడానికి ప్రయత్నించండి. కాలిన తర్వాత బట్టలు శరీరానికి అంటుకుంటే వాటిని తొలగించడానికి అస్సలు ప్రయత్నించవద్దు. అవి అంటుకుపోతే మీరు వాటిని తీసివేయవచ్చు. ఆ తర్వాత కాలిన భాగాన్ని చల్లబరచండి మరియు వీలైనంత త్వరగా వైద్యుడి సహాయం తీసుకోండి. కాలిన గాయానికి క్రీమ్, లేపనం, వెన్న, బంకమట్టి లేదా పసుపు రాయవద్దు. ఇవి మంచికి బదులు చెడు చేస్తాయి, గుర్తుంచుకోండి. మీకు పూర్తిగా తెలిసినప్పుడు మరియు ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ఉన్నప్పుడు మాత్రమే అగ్ని ప్రమాదానికి గురైన వ్యక్తికి వ్యక్తికి ప్రథమ చికిత్స ఇవ్వండి. సురక్షితంగా ఉండండి. నిప్పుతో చెలగాటం లేదా అజాగ్రత్త చాలా ప్రమాదకరం. ప్రథమ చికిత్స నేర్చుకోండి. జాగ్రత్తగా ఉండండి.